వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రామ్నగర్లో వినాయక చవితి ఉత్సవాలు పన్నెండో సంవత్సరం సందర్భంగా ఈరోజు మార్గన్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఆయన సహా సహకారాలతో కేఎన్ఆర్ కూల్ గైస్ వారి ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా వార్డు కార్పొరేటర్ మార్గాన వెంకటేశ్వర్లు కూడా విచ్చేశారు. Double three one three
Double three one
ప్రసాదం ఇస్తూ
okay sir.
ఇంకోటి దుర్గన్న.
దొరకనికి
అది అయిపోయిందా?
అయిపోయింది.
అలా సైడ్కి వెళ్ళిపోయాడు బావా, ఎలా వచ్చావు?
ఓకే అండి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. సందర్భంగా కేఆర్ఎం కూల్ గైస్ వారు నిర్వహించినటువంటి గణపతి నవరాత్రులకి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పల్లా దుర్గారావు గారికి, నక్క కనకరాజు గారికి, మహేష్ గారికి, అలాగే ఈ కేఆర్ఎం కూల్ గైస్ పిల్లలందరికీ కూడా, ఈ రామ్నగర్ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నవరాత్రుల సందర్భంగా అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇక్కడ కేఆర్ఎన్ఆర్ కేఆర్ఎన్ఆర్ కూల్ గైస్ ఆధ్వర్యంలో ఇక్కడ అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ రామ్నగర్ ప్రజలందరికీ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు.
లో గత పదమూడు సంవత్సరాలుగా కేఆర్ఎన్ కూల్ గేస్ వారు ఆధ్వర్యంలో భారీ ఎత్తున గణపతి నవరాత్రులు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, కుంకుమ పూజలు, ఇవన్నీ కార్యక్రమాలతో వాళ్ళు యావన్ మంది కూడా వాళ్ళ సభ్యులందరూ కూడా ముందుండి నడిపిస్తూ గ్రామ పెద్దలందరినీ కలుపుకుంటూ అన్ని విధాలా ముందుండి సహాయ సహకారాలు అందిస్తూ అటు పోలమాంబ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
సందర్భంగా ఏదైతే రామ్నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిదో వార్డులో కేఆర్ఎన్ఆర్ కూల్ గైస్ వారి ఆధ్వర్యంలో మరి చాలా చక్కగా ఈరోజు వినాయక చవితి పూజా కార్యక్రమం జరిగింది. ఇంత చక్కటి కార్యక్రమానికి మరి కుర్రోళ్ళందరూ కూడా గత నెల రోజుల నుంచి కష్టించి మంచి ఎవరైతే ఈ దాతలు ఉన్నారో మార్గాని వెంకటేష్ గారు కానీ, నక్కా కనకరాజు గారు కానీ, సారిపిల్లి మహేష్ గారు కానీ వారందరికీ సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా ఈ తొమ్మిది రోజులు కూడా చాలా చక్కటి పూజా కార్యక్రమాలు, భజనా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ యొక్క పందిరిలో జరగబడను. మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా చక్కగా తిలకించి ఆ వినాయకుడు ప్రజల ప్రజలందరికీ కూడా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే అండి.
అందరికీ ధన్యవాదాలు చెప్పి పెద్దలు.
రామ్నగర్లోని గత పదమూడు సంవత్సరాల నుంచి కేఆర్ఎన్ కూల్ గైస్ ఆధ్వర్యంలోనే వినాయక చవితి చేస్తున్నాము. అలాగే మాకు ఎప్పుడు కూడా బొమ్మకు కానీ ధన సాయం చేసేవారు నక్క కనకరాజు గారు. అలాగే మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే మార్గాన్ని వెంకటేష్ గారు కానీ, లేకపోతే పల్లా దుర్గారావు గారు కానీ, సార్పిల్లి మహేష్ గారు కానీ, ఈ గ్రామ పెద్దలు కానీ మాకు ఎన్ వెన్నంటి ఎప్పుడు నడుస్తూ నడిపించేవారండి. ఇలాగ వినాయక చవితి అనే కాదు, ఏదైనా మేము సమాజానికి ఏదైనా సేవ చేయాలన్నా కానీ వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఎప్పుడు ముందుండి నడిపిస్తూ ఉంటారు. అలాగే మేము కూడా చాలా కార్యక్రమాలు చేయాలని, ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా మేము కూడా గ్రామానికి ఎంతో ఉపయోగపడాలని, మేము కూడా ఈ పిల్లలతో మేము ఇంకా ముందుకు వెళ్ళాలని మనసు.